చదువుకోవలసిన విద్యార్థులు గంజాయి కోరల్లో చిక్కుతున్నారు. పుస్తకాలు ఉండాల్సిన వారి బ్యాగుల్లో మాదక ద్రవ్యాలు దర్శనమిస్తున్నాయి. డిగ్రీలు పూర్తి చేయకముందే డ్రగ్స్కు బానిసై భవిష్యత్తును అంధకారం చేసుకుంటున్నారు. ఉద్యోగాలు చేయాల్సిన వయసులో మత్తు అనే ఊబిలో కూరుకుపోతున్నారు. ఇదేంటని అడిగిన తల్లిదండ్రులపై దాడులు చేసే పశు ప్రవర్తనలకు దిగజారిపోతున్నారు. ప్రశ్నించిన బంధువులు, స్నేహితులపై పగ పెంచుకుంటున్నారు. గంజాయి సేవించేందుకు డబ్బులు లేక దొంగతనాలకు పాల్పడుతున్నారు. మత్తుకు బానిసై ముఠాగా ఏర్పడి విక్రయాలు సైతం జరుపుతున్నారు. అదే మత్తులో హత్యలు, అత్యాచారాల వంటి అరాచకాలు ఎన్నో. మరి రాష్ట్రంలో డ్రగ్స్ను అరికట్టేది ఎలా? యువత భవిష్యత్తు కాపాడాలంటే ఏం చేయాలి?
ఒక దేశ ఆర్థిక అభివృద్ధిలో ఆ దేశ యువత అత్యంత కీలకం. చదువుకొని నాణ్యమైన మానవ వనరుల రూపంలో వారు పనిచేస్తేనే ఆర్థిక వ్యవస్థకు ఊతం లభిస్తుంది. అలాంటి యువత రాష్ట్రంలో గాడి తప్పుతోంది. గంజాయి మత్తులో ఊగుతూ విలువైన భవిష్యత్తును నాశనం చేసుకుంటోంది. ఏఓబీ మీదుగా రాష్ట్రంలోకి ప్రవేశిస్తోన్న గంజాయి యువతను మత్తులో ముంచుతోంది. కాలేజీ విద్యార్థులే లక్ష్యంగా ఈ దందా కొనసాగుతోంది. ముఖ్యంగా ఇంజనీరింగ్ విద్యార్థులే ఎక్కువగా డ్రగ్స్ కోరల్లో చిక్కుకుంటున్నారు. విద్యను నిర్లక్ష్యం చేస్తూ డ్రగ్స్ మత్తులో మునుగుతున్నారు. అంతేకాదు, వారే స్వయంగా విక్రయాలు జరుపుతూ దందా చేస్తున్నారు. సరకుల సరఫరా ముసుగులో దర్జాగా గంజాయిని అమ్ముతున్నారు. నిత్యం కొత్త మార్గాల్లో విక్రయాలతో అక్రమార్జన చేస్తున్నారు. చివరకు పోలీసులకు చిక్కి కటకటాల పాలవుతున్నారు. విశాఖ కేంద్రంగా విజయవాడ మీదుగా కోట్ల రూపాయల విలువ చేసే గంజాయి అక్రమంగా సరఫరా చేస్తూ ఎన్నో ముఠాలు నిత్యం పోలీసులకు చిక్కుతూనే ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తోన్న మహిళ పేరు ఝాన్సీ రాణి. కృష్ణా జిల్లా వణుకూరులో కిరాణా దుకాణం నిర్వహిస్తున్నారు. ఒకరోజు అర్ధరాత్రి దుకాణంలో చోరీ జరిగింది. ₹1,00,000 విలువ చేసే నగదు, వస్తువులను దుండగులు ఎత్తుకెళ్లారు. వెంటనే స్థానిక పెనమలూరు పిఎస్లో బాధితురాలు ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టగా స్థానిక యువకులే దొంగతనం చేశారని తెలిసి బాధితురాలు ఆశ్చర్యపోయింది. గ్రామంలో కొందరు యువకులు డ్రగ్స్ సేవిస్తూ మహిళలపై అసభ్యంగా ప్రవర్తిస్తున్నట్లు తెలుస్తోంది. ప్రశ్నించిన వారిపై దాడి చేస్తున్నారని స్థానికులు చెబుతున్నారు.
జూను 2వ తారీఖున మాకు ఒక వణుకూరులో ఒక చిన్న షాప్ ఉంది. ఆ షాప్లో కొంచెం దొంగతనం అన్నది జరిగిందనమాట.
ఆ పైన రేకుని పగలగొట్టి పిల్లలు దొంగతనం చేయడం జరిగింది. అది నాకు తెలిసిన పిల్లలే వాళ్ళు, చిన్నప్పటి నుంచి నాకు తెలిసిన పిల్లలు ఈ పిల్లలు ఇలా పాడైపోవడం ఏంటి, వీళ్ళు ఇలా తయారైతే రేపొద్దున వాళ్ళ భవిష్యత్తు ఏంటి అని నేను చాలా ఆలోచించి కట్ల మీద ఉండేసరికి లోపలికి వెళ్ళాలంటే 2-3 కిలోమీటర్ల దూరం ఉంటుంది, లైట్లు ఉండవు సరిగ్గా. ఆ లోపలికి వెళ్ళేటప్పుడు వీళ్ళు గుంపు అందరూ ఎక్కడుంటారో తెలియదు. ఇంకా అందుకని నేను అలా చేసినప్పుడు ఆడపిల్లలు భయపడుతున్నారు.
విజయవాడ నగరంలో గంజాయి వినియోగం విపరీతంగా పెరిగింది. ఇంజనీరింగ్ విద్యార్థులే ఎక్కువగా డ్రగ్స్కు బానిసలుగా మారుతున్నారు. కొందరైతే ఆన్లైన్ డెలివరీ బాయ్స్ అవతారమెత్తి కూరగాయలు, సరుకుల రవాణా ముసుగులో మాదక ద్రవ్యాలను సరఫరా చేస్తున్నారు. ఈ సమాచారం అందుకున్న పోలీసులు కీలక నిందితుడు పింకీ రౌత్ను అరెస్టు చేసి విచారణ జరిపారు. ఒడిశాకు చెందిన ఓ వ్యక్తి నుంచి విశాఖ ఏజెన్సీ ప్రాంతంలో గంజాయి కొనుగోలు చేసినట్లు విచారణలో తేలింది. 15 మంది నిందితులను పోలీసులు అరెస్టు చేసి 10 లక్షల రూపాయల విలువైన డ్రగ్స్ ని స్వాధీనం చేసుకున్నారు. ఒడిశాకు చెందిన ప్రధాన నిందితుడు పింకీ రౌత్ ఏపీలో నలుగురు ఏజెంట్లను ఏర్పాటు చేసుకుని వారి ద్వారా దందా నడిపినట్లు విచారణలో తేలింది.
అనేక మంది పిల్లలు క్యారియర్స్గా మారుతున్నారు, ఈ డ్రగ్స్కి అడిక్ట్ అయిపోతున్నారు. ఈ యొక్క మత్తుకి బానిసలు అయిపోయిన తర్వాత ఈ పిల్లలందరూ కూడా నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే అవి లేనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయి వాళ్ళు మానసికంగా శారీరకంగా కూడా అబ్నార్మల్కి వెళ్ళిపోయి తర్వాత వాళ్ళ యొక్క శరీరాన్ని హాని చేసుకునేటువంటి పరిస్థితుల్లోకి దిగజారిపోతున్నారు అనమాట. అటువంటి టైంలో వాళ్ళు ఏంటంటే చేతులు కోసుకోవడము, శరీరానికి హాని చేసుకోవడము, గాయాలు చేసుకోవడము, తర్వాత ఎదురుగుండా ఉన్నటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే గనక వాళ్ళందరినీ కూడా హామ్ చేసేటువంటి పరిస్థితుల్లోకి పూర్తిగా దిగజారిపోతున్నారండి. ఈ కరోనా తర్వాత మనకి స్కూల్ డ్రాప్అవుట్స్ పెరిగింది. ఆ తర్వాత గత ప్రభుత్వం కూడా ఈ యొక్క బాలల మీద ఎక్కువగా ఫోకస్ చేయకపోవటం వల్ల ఈ పిల్లలు ఎక్కువగా స్కూల్కి వెళ్ళకోకుండా, మానిటరింగ్ లేకోకుండా ఈ యొక్క బయట తిరగడం వల్ల వీళ్ళని అసాంఘిక శక్తులు క్యారియర్స్గా వాడుకోవడం ద్వారా కూడా ఈ పిల్లల యొక్క భవిష్యత్తు అంధకారంలోకి వెళ్ళిపోయింది.
గంజాయి మత్తు విక్రయాలకు అలవాటు పడ్డ విజయవాడకు చెందిన అనేక మంది యువకులు కొనుగోలు చేసేందుకు ఏజెన్సీ ప్రాంతాలకు వెళ్తున్నారు. అక్కడ కేజీని 5,000 రూపాయలకు కొనుగోలు చేసి బైక్లపై నగరానికి వస్తున్నారు. ల్యాప్టాప్ బ్యాగుల్లో ప్యాక్ చేసుకుని రవాణా కొనసాగిస్తున్నారు. రైళ్లు, బస్సుల్లో కూడా ఏజెంట్ల ద్వారా రవాణా జరుగుతున్నట్లు తెలుస్తోంది. గంజాయి అమ్మేవారు చదువుకునే విద్యార్థులే లక్ష్యంగా చేసుకుని విక్రయాలు జరుపుతున్నారు. ఇతరులకు విక్రయిస్తే ఉచితంగా ఇస్తామని చెప్తారు. అలా ఉచితంగా సరఫరా చేసి అలవాటు పడ్డాక డబ్బులు వసూలు చేస్తారు. విజయవాడ నుంచి ఏజెన్సీ ప్రాంతాలకు వెళ్లి కొద్ది మొత్తాల్లో కొనుగోలు చేసి నగరంలో విక్రయిస్తున్నారు. ఇటీవల తాడేపల్లి, మంగళగిరి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కొందరు నగరానికొచ్చి గంజాయి విక్రయాలు జరిపి తిరిగి వెళ్లిపోతున్నారు.
రాష్ట్రంలో సుమారు 4 లక్షల మంది గంజాయికి బానిసలైనట్లు గణాంకాలు చెబుతున్నాయి. నిజానికి ఈ సంఖ్య ఇంకా చాలా భారీగా ఉండొచ్చు. వీరిలో 10 నుంచి 17 ఏళ్లలోపు వారే అధికంగా ఉన్నట్లు తేలింది. మొత్తంగా మాదక ద్రవ్యాలు వినియోగిస్తున్న 20.19 లక్షల మందిలో 22.98% మంది గంజాయి తీసుకుంటున్నారు. 10 నుంచి 17 ఏళ్ల మధ్య వయసున్న 3.17 లక్షల మంది మాదక ద్రవ్యాలకు అలవాటు పడగా వారిలో 21,000 మంది గంజాయి సేవిస్తున్న వారే కావటం పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతోంది. 18 నుంచి 75 ఏళ్ల వయసు వాళ్లలో గంజాయి వినియోగిస్తున్న రాష్ట్రాల జాబితాలో AP 11వ స్థానంలో ఉంది. విశాఖ ఏజెన్సీ నుంచి ఏటా 10,000 కోట్ల రూపాయల విలువ చేసే గంజాయి సరఫరా జరుగుతోందని అధికారిక నివేదికలు చెబుతున్నాయి. గోవా, ఢిల్లీ, మహారాష్ట్ర, తెలంగాణ, కర్ణాటక, కేరళ, తమిళనాడు రాష్ట్రాలకు AP నుంచే గంజాయి సరఫరా అవుతుండటం శోచనీయం. హైదరాబాద్, బెంగళూరులో గంజాయి స్వాధీనం చేసుకుని ఆరా తీస్తే AP మూలాలే బయటపడుతుండటంతో పోలీసులు అవాక్కవుతున్నారు. విశాఖ మన్యం, విశాఖ ఒడిషా సరిహద్దు, అల్లూరి సీతారామరాజు ఏజెన్సీల నుంచి విచ్చలవిడిగా గంజాయి విక్రయాలు, రవాణా జరుగుతోంది. విజయవాడ పరిధిలో ఏడాదిన్నర కాలంలో 81 కేసులు నమోదు చేసి 192 మంది నిందితులను అరెస్టు చేశారు. వారి నుంచి 200 కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్నారు.
స్కూళ్లల్లోనూ ఎక్కడెక్కడో మనం అర్బన్ స్లమ్స్ కాదు, గ్రామాల్లోనూ ఈవెన్ ట్రైబల్ ఏరియాస్లోనూ మనం రీచ్ అవ్వలేని ఏరియాలకు కూడా గంజాయి ఉంది. అలాగే డ్రగ్స్ కూడా మనకి తెలియనివి కూడా పిల్లలకి తెలుసు. సో ఇలాంటి స్థితిలోకి వెళ్ళిపోయి ఇప్పుడు చాలా ముదిరిపోయింది. ఇక్కడ మనం చేయాల్సింది ఒకటి, స్కూల్స్ పరిధిలో మనం మొన్న చీఫ్ మినిస్టర్ గారు చెప్పారు, విలువల గురించి, ఎథిక్స్ గురించి ఒక క్లాసు కంపల్సరీగా ఉండాలి అనేది అన్నారు. దాంతోపాటు విద్యా విధానంలో నేను చెప్పాలి అనుకునే సజెషన్ ఏంటంటే, మనకి తల్లిదండ్రులు ఉంటారు, పేరెంట్స్ కమిటీస్ అంటారు. ఈ పేరెంట్స్ కమిటీసు ఇన్వాల్వ్ అయ్యి ప్రతి పేరెంట్కి కూడా పిల్లలు ఇలా డ్రగ్స్ తీసుకుంటున్నారు ఇలా అని తెలుస్తోంది కొంతవరకు, కొంతమందికి తెలియకపోవచ్చు. సో వాళ్ళందరి దృష్టికి వెళ్ళాలి. పిల్లలు ఇలా తీసుకునేటప్పుడు కనిపించే లక్షణాలేంటి అనేది పేరెంట్స్కి, ప్రతి పేరెంట్కి దీని మీద అవగాహన ఉండాలి.
ఎన్టీఆర్ జిల్లా మైలవరంలో ఇటీవల కేజీన్నర గంజాయి, 110 గ్రాముల హ్యాష్ ఆయిల్ ను స్వాధీనం చేసుకున్నారు. ఒక మైనర్, ముగ్గురు విద్యార్థులతో సహా ఆరుగురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ ఆదివారం కూడా ఒడిషా నుంచి AP కి లారీలో తరలిస్తున్న 1362 కిలోల గంజాయిని పట్టుకున్నారు. అనకాపల్లి జిల్లా పోలీసులు ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశారు. మరో ఐదుగురిని అరెస్టు చేయాల్సి ఉందని జిల్లా ఎస్పీ దీపిక తెలిపారు. పట్టుబడిన గంజాయి విలువ 46 లక్షల వరకు ఉంటుందని చెబుతున్నారు. 2019 నుంచి 2022 వరకు మొత్తంగా 30,000కు పైగా ఆత్మహత్యలు జరిగితే అందులో 1638 మంది డ్రగ్స్ కి బానిసైన వారే ఉండటం గమనార్హం. గంజాయి సరఫరా చేసినా, విక్రయించినా ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం కేసు నమోదు చేస్తారు. 10 కేజీల వరకు గంజాయి లభిస్తే 10 ఏళ్ల జైలు శిక్ష, 20 కేజీలతో పట్టుబడితే 20 ఏళ్ల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. చట్టాలు ఇంత కఠినంగా ఉన్నా రాష్ట్రంలోకి మాదక ద్రవ్యాల సరఫరా మాత్రం ఆగడం లేదు.
సబ్బవరం పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో 912 kgs ganja పట్టుకుంటాం జరిగింది. ఇది 456 ప్యాకెట్స్ లో ప్యాక్ చేసి ఉంది. సో ఇన్ఫర్మేషన్ మేరకు ఈ ట్రక్ ని పట్టుకొని ఈ ట్రక్ లో ఒక స్పెషల్ క్యాబిన్ పెట్టారు. ఈ మన డ్రైవర్ క్యాబిన్ లో ఒక బాక్స్ లాంటి స్పెషల్ క్యాబిన్ చేశారు. దీంట్లో అయితే ఈ గాంజా ప్యాకెట్స్ దొరికినాయో ఇప్పటికి మనం ఇద్దరు అక్యూజ్ ని అరెస్ట్ చేశాము. వీళ్ళ దగ్గర 4 సెల్ ఫోన్స్ కూడా సీజ్ చేస్తాం జరిగింది. టోటల్ 55 lakhs పైన worth property was seized in this case. ఇలాగే ఈ డిస్ట్రిక్ట్ లో ఇంకా ట్రాన్స్పోర్టేషన్ ఆపటానికి మనం ఒక యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ కూడా డిస్ట్రిక్ట్ లో కాన్స్టిట్యూట్ చేస్తాము. ఈ టాస్క్ ఫోర్స్ కింద special anti narcotic beats serve చేస్తాం జరుగుతుంది డిస్ట్రిక్ట్ లో. ఆ బీట్స్ వాళ్ళు ఇలాంటి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి ఫర్దర్ మన డిస్ట్రిక్ట్ లో ఈ గాంజా ట్రాన్స్పోర్టేషన్ తగ్గిస్తానికి స్టెప్స్ తీసుకుంటారు. అట్లాగే ఏదైతే 2 నార్కోటిక్ స్నిఫింగ్ డాగ్స్ ఉన్నాయో ఆ డాగ్స్ ద్వారా కూడా మనం టోల్ ప్లాజాస్ దగ్గర ఇంకా చెక్ పోస్ట్ దగ్గర ఈ నార్కోటిక్ స్నిఫింగ్ డాగ్స్ యూజ్ చేసి కూడా గాంజాని డిటెక్ట్ చేస్తాం జరుగుతుంది.
మొదట సరదా కోసమని గంజాయిని అలవాటు చేసుకున్న యువత క్రమంగా వాటికి బానిసవుతున్నారు. గంజాయిలో టెట్రాహైడ్రో కెనాబినా అనే కెమికల్ ఉంటుంది. దీనివల్ల మత్తు నేరుగా మెదడుకు చేరి త్వరగా ప్రభావం చూపుతుంది. గంజాయి తీసుకోగానే నూతన శక్తి వచ్చినట్లు అనిపిస్తుందని మానసిక వైద్యులు అంటున్నారు. దీనివల్ల విపరీతమైన కోపం, ఆవేశానికి లోనవుతారు. బాధితుల కోసం డీఅడిక్షన్ సెంటర్లు ఏర్పాటు చేసి మానసిక చికిత్స అందిస్తే మామూలు స్థితికి తీసుకురావచ్చని వైద్యులు సూచిస్తున్నారు.
దీనివల్ల రకరకాల చేంజెస్ కూడా, అంటే గెయిట్లో తేడా వస్తుంది, కళ్ళల్లో తేడా వస్తుంది, మరి ఆ సెన్స్ ఆఫ్ టైంని కోల్పోతాడు, ఒక్కొక్కసారి మాటల్లో తేడా వస్తుంది, భ్రమలు భ్రాంతులకు కూడా లోనవటం అనేది జరుగుతుంది. అంటే లేనివి ఊహలు, ఎవరో ఏదో నా గురించి అంటున్నారు, ఏదో అనుకుంటున్నారు, ఏదో చేస్తారు, నా ఎంట పడుతున్నారు అనే విపరీతమైన భ్రమలకు లోనవటం, లేదా భ్రాంతులు, అదిగో నా గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు, వీళ్ళు మాట్లాడుతున్నారు, అదిగో వీళ్ళు వస్తున్నారు, నా ఎంట పోలీసులు పడుతున్నారు, దొంగలు పడుతున్నారు, నన్ను చంపడానికి వస్తున్నారు అని భ్రాంతులకు కూడా గురవటం అనేది ఈ కెనాబిస్ అంటే గంజాయి లేదా వీడ్ అనే సబ్స్టెన్స్ యొక్క దీనివల్ల మనిషిలో కలగటం అనేది జరుగుతుంది.
రాష్ట్ర వ్యాప్తంగా గంజాయి రవాణా అరికట్టేందుకు ప్రభుత్వం చర్యలు చేపడుతోంది. యాంటీ నార్కోటిక్ పేరుతో ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసింది. ఐజీ స్థాయి అధికారి పర్యవేక్షణలో బృందం పనిచేస్తోంది. ఎస్పీల ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాలు సమన్వయంతో పనిచేస్తే మరిన్ని ఫలితాలు రాబట్టే అవకాశం ఉంది. ఇప్పటికే ఎన్టీఆర్ జిల్లా పరిధిలో 100 మందికి పైగా నిందితులను అరెస్ట్ చేశారు. ఎక్సైజ్, డిఆర్ఐ, పోలీసులు కలిపి సమన్వయంతో పనిచేయాల్సి ఉంది. గంజాయి రవాణాలో కేవలం ఏజెంట్లు మాత్రమే పట్టుబడుతున్న నేపథ్యంలో కీలక నిందితులను కూడా అరెస్టు చేసి కఠిన శిక్షలు విధిస్తేనే గంజాయి భూతం పీచమణిచే అవకాశం ఉంటుంది. యువత, విద్యార్థులు దీని బారిన పడకుండా తల్లిదండ్రులు, అధ్యాపకులు కూడా వారిపై ఓ కన్నెయ్యాలి. అప్పుడే రాష్ట్రంలో మత్తు దందాకు అడ్డుపడుతుంది. యువత భవిత బాగుపడుతుంది.